J P nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపాలిటీలో బోడుప్పల్ కాలనీల సంక్షేమ సంఘాల సమైక్యాధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో రాపోలు రాములు మాట్లాడుతూ జగ్జీవన్ రావు భారత జాతికి ఎనలేని సేవలను అందించారని, ఆయనను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని ఉన్నత శిఖరాలను చేరాలని కొనియాడారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా federation chairman doctor Rapolu Ramulu, మహిళా కాంగ్రెస్ స్టేట్ కమిటీ ఉపాధ్యక్షురాలు విమలారెడ్డి, రాపోలు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత రాపోలు సువర్ణ, బోడుప్పల్ మహిళా వింగ్ అధ్యక్షురాలు సమతా యాదవ్, అలాగే federation vice chairman Edla Srinivasareddy, chief adviser Venkatarao, Chittaranjan Lakshman, S R Danam, అధ్యక్షులు అబ్రహాం లింకన్, ప్రధాన కార్యదర్శి గడ్డం యాదగిరి, కోశాధికారి బజ్జూరు శ్రీనివాస్, ఎర్ర యాదగిరి, కుర్క రత్నం, ఎస్ఆర్ దానం తదితరులు పాల్గొన్నారు.
పోయే పరిస్థితి లేదు. కానీ ఎంప్లాయీస్ కూడా IT IT కడుతున్నాం, అన్నీ కడుతున్నాం, చివరికి హాస్పిటల్ పోతానికి డబ్బులు లేని పరిస్థితి ఉంది. ఇదంతా మారాలి. నిజంగా మనకు చైతన్యం రావాలి. అన్నగారు చెప్పినట్టు చిన్న చేస్తానికి రావాలంటే ఎవరు లేకపోయారు. మేమంటే కొంచెం ఉద్యోగులు ఉన్నాము.
సాధిద్దాం మహనీయుల ఆశయాలను. జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. గట్టిగా అందరూ కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. జోహార్ బాబు జగ్జీవన్ రామ్. కొంచెం ఇట్లా మెడల్.
సాధిద్దాం సాధిద్దాం మహనీయుల ఆశయాలను, మహనీయుల ఆశయాలను డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ బాబు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్.
సాధిద్దాం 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 సాధిద్దాం. అమర్ హై అమర్ హై జగ్జీవన్ రావు అమర్ హై అమర్ హై
బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్.
హై అమర్ హై అమర్ హై అమర్ హై.
యా. మహనీయులు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పొలిటీషియన్, బీహార్ రాష్ట్రంలో జన్మించి ఎంతో మంది పేద బడుగు ప్రజల ఆశాజ్యోతిగా మారి అందరి గుండెల్లో ఎంతో జీవితాన్ని మలుపు తిప్పినటువంటి బాబు జగజీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఫెడరేషన్ సభ్యులందరూ కూడా పేరు పేరున సాదరంగా స్వాగతం, శుభాకాంక్షలు.
జోహార్ జోహార్
ఇంకొక విషయం ఆయన ఏంటంటే, స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఆయన ఉప ప్రధానిగా చనిపోయే వరకు కూడా ఆయన
సాధిస్తాం సాధిస్తాం
సాధిద్దాం సాధిద్దాం మహనీయుల ఆశయాలను మహనీయుల ఆశయాలను మహనీయుల ఆశయాలను
అమర్ హై బాబు జగ్జీవన్ రామ్, అమర్ హై బాబు జగ్జీవన్ రామ్. అలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగుతున్నటువంటి పరమేశ్వర్ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున సాదరంగా ఆహ్వానం అందజేస్తూ అలాంటి నడుం కట్టి నడవాలి యువతరం, ప్రజలలోన చైతన్యం తేవాలి నవతరం. ఉన్నత విద్యలు చదువుట ఉద్యోగం కొరకు కాదు, విజ్ఞానం పెంచుకొనుట విదేశాల కొరకు కాదు. నా దేశం నా గ్రామం నా ప్రజలని తలవాలి, నీ దేశపు అభివృద్ధికి నీవు పాటు పడాలి. వరకట్నపు పిశాచాలు తాండవించు వేళలలో ఒక నూతన వధువు పెళ్లి ఆగిపోవు గడియలు మానవతను పెంచాలి. అమర్ హై, అమర్ హై.
ఇద్దరు మన వైస్ చైర్మన్ గారిని కూడా వెళ్ళి పూలమాల వేసేది శ్రీనివాసరెడ్డి గారిని.
భారత మాజీ ఉప ప్రధాని, నిష్కలంక రాజకీయ నీతిజ్ఞుడు బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క నూట పదిహేడవ జయంతి ఉత్సవాన్ని బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీ సంక్షేమ సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో మరి ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ మహనీయుడి యొక్క మరి స్ఫూర్తిని రాబోయే తరాలకు అందే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వారు అతి చిన్న వయసులోనే ఈ కుల వ్యవస్థ కోరల నుండి బయటపడడానికి అనేకమైన మరి అతి పిండ వయస్సు నుండే ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి. తిరుగుబాటు తత్వాన్ని ప్రశ్నించే తత్వాన్ని అల అలవర్చుకొని ఆ రోజు ఆ వ్యవస్థ మీద పోరాటం చేసినటువంటి వ్యక్తి.
అట్లాంటి వ్యక్తి కుల వ్యవస్థతోటి పోరాటం చేస్తున్న క్రమంలో మహాత్మా గాంధీని కలవాలంటేనే చాలామందికి సమయం దొరకదు. ఆ సమయం ఉప్పు సత్యాగ్రహం, స్వతంత్ర సంగ్రామం జరుగుతున్నటువంటి కాలంలో ఆయన్ని కలవడం అనేది అసాధ్యం. కాబట్టి అట్లాంటి వ్యక్తిని ఆకర్షించే విధంగా బాబు జగజ్జీవన్ రామ్ గారి ఉద్యమాలను మరి చూసి వారు స్వయంగా వారే వారిని కలవాలనే ఆకాంక్షను వెలిబుచ్చి అప్పుడున్నటువంటి మా రాజేంద్ర ప్రసాద్ గారిని వారి దగ్గరికి పంపించి వారిని తన వద్ద పిలిపించుకొని కాంగ్రెస్ పార్టీలో పనిచేయమని వారు మరి ఆహ్వానించడం జరిగింది. అప్పటి నుంచి అనేక ఉద్యమాల్లో పాల్గొని వారు చాలా సంవత్సరాలు జైలు జీవితం గడిపినటువంటి వ్యక్తి బాబు జగజ్జీవన్ రామ్. అటు తర్వాత స్వతంత్ర భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి నెహ్రూ క్యాబినెట్లో కార్మిక శాఖ మంత్రిగా వారు పనిచేయటం జరిగింది. కార్మిక చట్టాలను పటిష్టవంతంగా అమలు చేసే విధంగా వారు పనిచేయటం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ వ్యవసాయ మరి ఉత్పత్తులు తగ్గినప్పుడు హరిత విప్లవం తీసుకురావడం కోసం ఓన్లీ బాబు జగజీవన్ రామ్ అయితేనే బాగుంటుందని చెప్పేసి ఆ రోజు నెహ్రూ గారు ఆలోచించి ఆయనను వ్యవసాయ శాఖ మంత్రిగా నియమించడం జరిగింది. అప్పుడు ఆయన విభిన్న కోణాలను కూడా ఆలోచించి అనేక వంగడాలను దిగుమతి చేసుకొని మరి ఆ రోజున్న గోడౌన్లలో అత్యధిక ధాన్యాన్ని పండించినటువంటి ఘన చరిత్ర కూడా వారి ఆధ్వర్యంలో జరిగింది. ఎప్పుడైతే మరి పాకిస్తాన్ యుద్ధము జరిగే క్రమంలో మరి రక్షణ శాఖ మంత్రిగా నియమించడం జరిగింది. ఇట్లా ఏ విజయాన్ని అయినా సునాయాసంగా మరి అతనికి ఉన్నటువంటి తెలివితేటలతోటి, ఆ అప్పటికప్పుడు తీసుకునే నిర్ణయాలతోటి, తీసుకునే గుణంతో సైన్యాన్ని ఏ విధంగా ముందుకు నడిపించాలని ఒక దిశానిర్దేశం చేసిన వ్యక్తిగా ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ యుద్ధంలో విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి బాబు జగజీవన్ రామ్. అట్లాంటిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ గవర్నమెంట్లో ఆయన భారత ఉప ప్రధానిగా పనిచేసింది. కానీ ఆయన ప్రధానమంత్రి అయ్యే అవకాశాన్ని కూడా అప్పుడు అప్పుడు ఉన్నటువంటి మరి పెద్దలు దాన్ని ఆయన కుల వ్యవస్థ కారణంగానే, కుల కారణంగానే ఆయనను ప్రధానమంత్రిగా కూడా చేయకుండా రాకుండా అడ్డుకోవడం కూడా జరగడం అనేది చాలా బాధాకరం. మనమందరము ఈరోజు ఆ మహనీయుల చరిత్రను మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. రాబోయే తరాలకు, మన పిల్లలకు మనం అందరూ కూడా ఆ మహనీయుల చరిత్రలు పూలే పూలే కానీ, సావిత్రిబాయి పూలే కానీ, మహాత్మా పూలే కానీ, అంబేద్కర్ కానీ, మరి పెరియార్ రామస్వామి నాయకర్ కానీ, షాహు మహారాజు కానీ, అనేక మంది చరిత్రలను మనం అందరూ కూడా రా రాజా రామ్మోహన్ రాయ్ కానీ, కందుకూరి వీరేశలింగం పంతులు కానీ, వీళ్ళందరూ కూడా ఈ సమాజం కోసం, ఈ సమాజం సుభిక్షంగా ఉండడం కోసం వారందరూ కూడా తమ జీవితాలనే పణంగా పెట్టినటువంటి వ్యక్తులు. మనం ఆ చరిత్రను మనం మన భావితరాలకు చెప్పాలి, వాళ్ళని బోధించాలి, వాళ్ళకు కూడా ఒక సంఘ సంస్కర్తలుగా తీర్చిదిద్దే విధంగా ఆ మనమందరం కూడా వాళ్ళను తయారు చేయవలసిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పి తెలియజేస్తూ మరి మరొక్కసారి వారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్ష తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇవాళ రాపోలు రాములు అన్నగారి బోర్డ్
నా రాపోలు ఫెడరేషన్ ఆధ్వర్యంలోనే.
ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇవాళ బాబు జగ్జీవన్ రామ్ యొక్క జయంతి వేడుకలు నూట పద్దెనిమిది నూట పదిహేడవ జయంతి వేడుకలను ఇంత చక్కగా ఇవాళ మనము జరుపుకున్నందుకు చాలా సంతోషకరము. బాబు జగ్జీవన్ రామ్ అనేటటువంటి మహనీయులు నానా రకాల ఉద్యమాలు చేసి తర్వాత అన్ని విధాలుగా పాఠశాలలోనైతేనేమి, కుటుంబ పరంగా అయితేనేమి, రాజకీయ రంగ ప్రవేశంలోనైతేనేమి రకరకాల రాజకీయాలలో ఎన్నో కష్టాలని ఎదుర్కొని అతను రాజకీయ రంగంలో ఎన్నో ఉద్యమాలు చేపట్టి అతని అలా ఇంత గొప్ప స్థాయిని మనకు సంపాదించి ఇచ్చినటువంటి ఈ మహనీయుల యొక్క జయంతి వేడుకలను మనము ఇంత ఘనంగా జరుపుకుంటున్నాము. బాబు జగ్జీవన్ రామ్ గారు ఇంతకు ముందు అన్నగారు చెప్పినట్టు ప్రతి రంగాలలో స్టూడెంట్ టెన్ ఇయర్స్ బాబు అప్పటి నుండి కూడా ఆయన ఎదుర్కొన్నటువంటి రకరకాల సమస్యల మీద ఇంతకు ముందు అన్నగారు మాట్లాడారు. నిజంగా కూడా అంత గొప్ప మహనీయుని యొక్క జన్మదిన వేడుకలు ఇవాళ మనమందరము ఇక్కడ ఈ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషకరము. అదేవిధంగా ఈ యొక్క నాయకులు ఎవరైతే చిరస్మరణీయులుగా చరిత్రలో నిలిచిపోయినటువంటి గొప్ప మహనీయులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనము ఎప్పటికప్పుడు స్మరించుకుంటూ వస్తున్నందుకు మనమందరం కూడా నిజంగా వాళ్ళకి శిరసు వంచి కృతజ్ఞతలు చెప్పాలి. అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ యొక్క వేడుకలు నూట పదిహేడవ వేడుకలలో ఇక్కడ బోడుప్పల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మనందరం గ్యాదర్ అయ్యి మనందరము ఇవాళ ఇంత చక్కటి ప్రోగ్రాముని ఈ యొక్క ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నందుకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.